అమర్ బాగీకి బుల్లెట్ నేర్పించడం పూర్తయిపోయిన తర్వాత బాగీ చాలా బాగా బుల్లెట్ డ్రైవ్ చేస్తూ ఉంటుంది. పూర్తయిపోయిన తర్వాత బాగీ చాలా చాలా సంతోషంగా చాలా thanks అండి, thank you so much అండి, నా డ్రీమ్స్లో మీరు నాకు ఒకటి ఫుల్ఫిల్ చేసేసారు అని బాగీ చెప్తూ ఉంటుంది. ఏంటి, నీ డ్రీమ్స్లో ఒకటి మాత్రమే ఫుల్ఫిల్ అయిందా? అంటే నీ డ్రీమ్స్ చాలా పెద్ద లిస్టు ఉందా ఏంటి? ఇంకా చాలా డ్రీమ్స్ ఉన్నాయా అని అమర్ అడుగుతూ ఉంటాడు. అవునండి, చాలా అంటే నా డ్రీమ్స్ లిస్టు చాలా ఉంటుంది తెలుసా అని బాగీ చెప్తుంటుంది. అవునా, అంత లిస్ట్ ఉందా? అయితే అవేంటో చెప్పు మరి అని అమర్ అంటూ ఉంటాడు. వద్దులేండి అని బాగీ అంటుంది. చెప్పమంటున్నా కదా, నీ డ్రీమ్స్ లిస్ట్ ఏంటో చెప్పు అని అమర్ అంటాడు. కాలేజ్ డేస్లో లవర్స్ ఇద్దరు కూడా ఒక కూల్ డ్రింక్లో రెండు స్ట్రాలు వేసుకొని తాగుతూ ఉంటారు కదా, అలా తాగితే ఎలా ఉంటుందో అని నాకు కూడా చాలాసార్లు అనిపించింది. అది ఒక డ్రీమ్ అండి నాది అని, అలా తాగాలనేది నా డ్రీమ్ అని బాగీ చెప్తుంది. తర్వాత అమర్ బాగీని కూల్ డ్రింక్ షాప్ దగ్గరికి తీసుకువెళ్తాడు. ఒక కూల్ డ్రింక్ ఆర్డర్ ఇస్తాడు. దాంతో క్యాజువల్గా చూస్తూ ఉంటుంది బాగీ. దాన్ అయితే అమర్ ఒక కూల్ డ్రింక్ గ్లాస్లో రెండు స్ట్రాలను వేసి ఇదిగో కానివ్వు తాగు అని చెప్పడంతో బాగీ ఒక్కసారిగా చాలా షాకింగ్గా చాలా సంతోషంగా అమర్ వైపు చూస్తూ ఉంటుంది. కాసేపటికి బాగీ తేరుకొని అమర్ వైపు అదోలా చూస్తూ ఉంటే అమర్ బాగీ కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడలేక ఎక్కడో ఆకాశంలో లెక్కలు చూసుకుంటూ ఉంటాడు. బాగీ కొంటె చూపులు చూస్తూ నవ్వుకుంటూ ఉంటుంది.